మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల గురించి మనకు తెలియక వాటిని పిచ్చి మొక్కలుగా భావిస్తాం. అయితే వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలాంటి మొక్కలలో తిప్పతీగ ఒకటి. ఇది ఒక ఔషధ మొక్క. ఈ మొక్క యొక్క కాండం, ఆకులు, వేర్లు అన్నీ ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. ఎక్కువగా ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో తిప్పతీగ గురించి అందరికీ తెలిసి వాడటం ప్రారంభించారు. దీనిలో కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. తిప్పతీగలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. దాంతో సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు రాకుండా ఉంటాయి. తిప్పతీగ ఆకులను తీసుకొని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అజీర్ణం, గ్యాస్ సమస్య లేకుండా చేస్తుంది. దీనిలో యాంటీబయాటిక్ గుణాలు ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరిచి గ్లూకోజ్ జీవక్రియను ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు తిప్పతీగను తీసుకుంటూ ఉంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాలేయాన్ని రక్షించి కాలేయంలో ఉండే విషాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. కామెర్లు, ఫ్యాటీ లివర్ వంటి కాలేయానికి సంబంధించిన సమస్యలను తగ్గించడానికి సహాయపడి కాలేయం పనితీరు బాగుపడేలా చేస్తుంది. నాడీ వ్యవస్థను శాంతిపరిచి ఒత్తిడి, ఆందోళన తగ్గించడానికి సహాయపడుతుంది. అస్తమా, దీర్ఘకాలిక దగ్గు వంటి శ్వాసకోశ ఉన్నవారికి కూడా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. తిప్పతీగలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆర్థరైటిక్ లక్షణాలు ఉండటం వలన కీళ్ళలో వాపులు తగ్గించి కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. తిప్పతీగ ఆకులను మెత్తని పేస్ట్గా చేసి నొప్పులు ఉన్న ప్రదేశంలో రాసి మసాజ్ చేస్తే నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అయితే తిప్పతీగ తీసుకునే ముందు ఒకసారి ఆయుర్వేద వైద్య నిపుణుడిని సంప్రదిస్తే మంచిది.